అందరికీ నమస్కారం. అనల కిరీటం అనల కిరీటం శతఘ్ని ఎదుటనే స్వేచ్ఛాగానం, పాల బుగ్గలు రంగుల కలలు ఉరికంబాలు ఫికర్కురావు అన్నాడు bhagat singh. అగ్ని కిరీటాన్ని శిరస్సును ధరించి ఉరికంబం ఎక్కే రోజున బహుశా bhagat singh అనుకుని ఉన్నాడు, నా దేశంలో విద్యార్థులు, యువతులు, యువకులు, యువతరం చదువు కొనటానికి డబ్బులు లేక, చదువు కొంటే మార్కులు రావు, ర్యాంకులు రావు అనే దిగులతో, ఫ్రస్ట్రేషన్ తో, డిప్రెషన్ తో, చదువుకున్న తర్వాత ఉద్యోగాలు రాక దిగులుతో ఉరికంబాలు ఎక్కుతారని మాత్రం అనుకుని ఉండడు. అందుకని ఉరికంబాలు ఫికర్కు రావు అని వెళ్ళిపోయాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ దేశంలో అన్నం పెట్టే రైతులు ఉరితాళ్ళని వేలాడతాడని అనుకుని ఉంటే బహుశా bhagat singh నేను బతికి ఉరితాళ్లు లేకుండా చేస్తానని అనుకుని ఉండేవాడేమో. bhagat singh కు జోహార్. ఈ bhagat singh గ్రంథాలయాన్ని నిర్వహిస్తున్న పెద్దలందరికీ నమస్కారాలు. ఎందుకు అంటే అదే bhagat singh చెప్తాడు ఏమని అంటే, శివవర్మ గారు, శివవర్మ ఆయన మిత్రుడు, నేను మరణిస్తాను, నువ్వు దిగులు పడుతున్నావు, నేను మరణిస్తాను, కానీ నేను మరణించడం అనేది నేను ఒక గొప్ప వ్యక్తిగా, ఒక అమరుడుగా చరిత్రలో మిగిలిపోతాను. ఇది నిజానికి చాలా సుఖంగా ఉంది ఈ చావు. ఎందుకంటే మరణించిన మాకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మేము ఒక అద్భుతమైన భవనం మీద వజ్రంలాగా మెరుస్తూ ఉంటాం. కానీ ఈ దేశానికి, ఈ దేశాన్ని నిలబెట్టడానికి, ఈ దేశంలో సామాన్య ప్రజానీకానికి భవనం మీద మరిచే వజ్రాల కంటే ఈ దేశం అనే భవంతిని నిలబెట్టే పునాది రాళ్లు చాలా అవసరం. ఇప్పటి వరకు మన ఉద్యమం వజ్రాల్ని పోగేసుకుంది, కానీ పునాది రాళ్లను మనం వెతుక్కోవాలి అన్నాడు. ఇప్పటి వరకు మనం పునాది రాళ్లను వెతుక్కుంటూనే ఉన్నాం. మిత్రులారా, మీరు అటువంటి పునాది రాళ్ళు. మేము ఇక్కడ మాట్లాడి వెళ్ళిపోతాం, కానీ ఇక్కడ మీ చుట్టుపక్కల ఉన్న నంద్యాల పట్టణంలో ఉండే యువతరానికి ఒక చిన్న ఆలోచన అనే నిప్పు రవ్వని కలిగించడానికి ఈ గ్రంథాలయాన్ని ఇన్నేళ్లుగా మోస్తున్న పునాది రాళ్లు మీరు. ఇట్లాంటి పునాది రాళ్లు వాడ వాడకి మన దేశంలో అవసరం. అది bhagat singh చెప్పాడు. కాబట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు. నేనే కాదు, ఈ నంద్యాల పట్టణంలో మా కొడుకులు, మా బిడ్డలు, మా అమ్మాయిలు సక్రమంగా నడవాలని ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు మీకు కృతజ్ఞత ప్రకటించాలి. మేం ప్రకటిస్తున్నాం మా తరఫున. ఇంత పనికి మీరు పూనుకున్నందుకు, ఈ పనిని కొనసాగిస్తున్నందుకు, ఈ పనిని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు. bhagat singh ని ఎందుకు తలుచుకుంటున్నాం? పదే పదే ఎందుకు తలుచుకోవాలి bhagat singh ని? bhagat singh ఎందుకు మరణించాడు? bhagat singh ఒక టెర్రరిస్ట్ గా ముద్ర వేశారని చెప్తున్నారు. మనకి ఇవాళ సోకాల్డ్ సినిమాలలో ముఖ్యంగా ఆ రాయలసీమ ఫ్యాక్షనిజం గురించి మాట్లాడిన ప్రతి సందర్భంలో కత్తి పట్టుకొని బిందెడు రక్తం ప్రవహించేసిన ప్రతివాడు bhagat singh పేరు చెప్తాడు. పనికి మాలిన తను ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా నేను యువనేతనని చెప్పుకొని ఏ పాలసీలు లేకుండా అడ్డగోలుగా నడిచే ప్రతి వాళ్ళు bhagat singh పేరు చెప్తారు. కానీ bhagat singh ఏం చెప్పాడు అది ముఖ్యం. ఎవరికన్నా తెలుసా bhagat singh ఏం చెప్పాడు? తుపాకీ పట్టుకొని కాల్చాడా, బాంబులేసి వదిలేశాడా? bhagat singh చాలా స్పష్టంగా చెప్పాడు, మేము ఎవరిని చంపడానికి రాలేదు ఇక్కడ. ఎవరైతే తనంతో ఈ దేశంలో ప్రజల సమస్యల్ని కనీస పక్షంగా వినటానికి సిద్ధంగా లేరో వాళ్ళ కోసం, వాళ్ళ చెవులు తెరిపించడం కోసం మాత్రమే మేము బాంబేసాం, చంపదలుచుకుంటే ఇంకో భిన్నమైన బాంబేసేవాళ్ళం అని చెప్పాడు. bhagat singh తుపాకుల్ని నమ్మలేదు, బాంబుల్ని నమ్మలేదు, దాన్ని ఒక సాధనంగా మాత్రమే వాడుకున్నాడు. ఆ విషయాన్ని గమనించకుండా రక్తపాతం జరిగిన ప్రతిసారి bhagat singh పేరు చెప్పుకొని bhagat singh పేరుని అపహాస్యం చేస్తున్నారు. bhagat singh ఏం చెప్పాడు? విప్లవం వర్ధిల్లాలి అని చెప్పాడు. ఎప్పటి వరకు విప్లవం వర్ధిల్లాలి? ఇంకిలాబ్ జిందాబాద్ అన్నాడు. ఎందుకన్నాడు ఇంకిలాబ్ జిందాబాద్? ఇంకిలాబ్ అంటే కేవలం నినాద ప్రాయం కాదు, దానికి కొనసాగింపుగా రెండో నినాదం చెప్పాడు. అదేమిటి అంటే లాంగ్ లివ్ the ప్రొలెటేరియట్, శ్రామిక జనం సుదీర్ఘకాలం వర్ధిల్లాలి అన్నాడు. శ్రామిక జనం సుదీర్ఘకాలం సుఖంగా వర్ధిల్లాలి అంటే దాని అర్థం దాన్ని పీడించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నశించాలని అర్థం కూడా. అది మూడో శ్లోకంలో చెప్పాడు, డౌన్ విత్ the imperialism అని. డౌన్ విత్ బ్రిటిష్ ఇంపీరియలిజం అన్లా bhagat singh. తెల్లవాళ్ల samrajyavadam పోతే చాలన్లా, ప్రపంచంలో సామ్రాజ్యవాదమే ఉండొద్దు అన్నాడు. ఇవాళ ఏం జరుగుతోంది? ఇవాళ భారతదేశంలో ఉండే సంపదలో గత ఏడాది యాభై ఎనిమిది శాతం పది మంది చేతుల్లో ఉంటే ఈ ఏడాది డెబ్బై మూడు శాతం సంపద ఆదాయం పది మంది చేతుల్లో ఉంటుంది. ఈ దేశాన్ని ఏలుతుంది modi గారు అని చెప్పి శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. కానీ నేను ఆయనతో పూర్తిగా విభేదిస్తున్నా. ఈ దేశాన్ని ఏలుతున్న వాళ్ళు అదానీలు, అంబానీలు అనే కార్పొరేట్లు, వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మ కింద ఈ ప్రభుత్వం నడుస్తా ఉంది. వాళ్ళకి దోచిపెట్టడం కోసం, లేకపోతే మాల్యాలు మోడీలు ఎట్లా పాస్పోర్ట్లు తీసుకొని పోతారండి? ఒక రైతు ఒక లోను కోసం వెళ్ళినప్పుడు లక్ష ప్రశ్నలు అడిగి లక్ష రూపాయలు ఇవ్వడానికి ముప్ప తిప్పలు పెట్టి ఉరికంబాలు ఎక్కిస్తున్న ఈ బ్యాంకులో మోడీలు మాల్యాలకి వేల కోట్లు కట్టబెడతా ఉంటే మీ దాచుకున్న డబ్బులన్నీ జన్ధన్లో వేయండి, మేము మళ్ళీ వాళ్ళకి కట్టబెడతామని చెప్తున్న modi పరిపాలిస్తున్నాడా? లేకపోతే వాళ్ళ వెనక ఇన్ని లక్షల కోట్లని అప్పు తీసుకుంటున్న కార్పొరేట్లు పరిపాలిస్తున్నాయా? చాలా స్పష్టంగా కార్పొరేట్లే పరిపాలిస్తున్నాయి. ఈ మోడీని సోషల్ మీడియాలోకి ఎక్కించడం కోసం పదివేల కోట్ల వాళ్ళు పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు పైసాకి పైసా ఆయన్ని వీపున నిలబడి, వీపు మీద నిలబడి గుంజుకుంటా ఉన్నారు. కాబట్టి డౌన్ విత్ the imperialism అంటే ఏంటి? డౌన్ విత్ the imperialism అంటే ఈ కార్పొరేట్లు ఏవైతే, ఖండాంతర సంస్థలు ఏవైతే ఇవాళ నంబర్ వన్లు పంతొమ్మిదవ స్థానంలో ఉన్నాడు ప్రపంచ కుబేరుల్లో అంబానీ, అటువంటి వాళ్ళందరినీ డౌన్ అని చెప్పినాడు bhagat singh. ఆ మాట మర్చిపోయి సిగ్గు శరం లేకుండా ఏది దొరికితే దాన్ని స్వాహా చేద్దాం, గుటకాయ స్వాహా. మాకు చరిత్ర లేదు. ఎందుకు లేదు? ఎవరినైతే వీళ్ళు భుజాన్ని వేసుకుని మోస్తున్నారో, ఎవరి చరిత్ర అయితే మాకు గొప్పదని వీళ్ళు చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ ఒక్కళ్ళొక్కళ్ళుగా కొంతకాలం జైల్లో ఉండగానే, జైలు కూడు తినగానే బ్రిటిష్ వాడికి క్షమాపణ పత్రాలు రాసిచ్చి బయటపడిన వాళ్ళు వాళ్ళ నాయకులంతా. వాళ్ళకి చరిత్ర లేదు కనుక ఎవరైతే ఉరికంబాలు చిరునవ్వులతో ఎక్కారో వాళ్ళని మేము తీసేసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారు. మీరు తీసేసుకున్నంత మాత్రాన వాళ్ళు మీ చేతుల్లోకి రారు. ఎందుకని రారు అంటే నీ పునాదిలోనే పుచ్చుంది. నీ పునాదిలో పుచ్చుని నువ్వు బాగు చేసుకోలేవు. ఎందుకని ఒక రామ్ ప్రసాద్ బిస్మిల్, ఒక అష్ఫాఖుల్లా ఖాన్, వీళ్ళందరితో కలిసి నడిచిన వాడు, ఒక కర్తార్ సింగ్ తో కలిసి నడిచిన వాడు, గదర్ పార్టీ వీరుల త్యాగాలను భుజాన వేసుకున్నవాడు, ఆ తరువాత లెనిన్ ని శిరోధార్యంగా భావించిన వాడు bhagat singh. Bhagat Singh ని నువ్వు సొంతం చేసుకోలేవు. ఆకాశాన్ని నీ సందిట్లో పట్టుకోవాలని ప్రయత్నించుకో, కాలిపోతావు. ఎందుకంటే నీ స్వభావమే అది కాదు, నీకంత విశాలత్వం లేదు. నువ్వు చేస్తున్న పనేంటి, bhagat singh చేసిన పనేంటి? తినటానికి తిండి లేకపోతే మిత్రులతో పంచుకున్నవాడు, పాల బుగ్గలు రంగుల కలలు, నాకు అద్భుతమైన కలలు ఉన్నాయని చెప్పినవాడు, మరణించాలని కోరుకోలా, జీవితాన్ని ప్రేమించాలని కోరుకున్నవాడు. అటువంటి bhagat singh, అటువంటి కలలు కన్న bhagat singh, ఆ bhagat singh కి వారసులుగా ఎవరు నిలబడాలి ఈ దేశంలో అంటే కోట్లాది యువతరం నిలబడాలి. ఆ కోట్లాది యువతరం నువ్వు ఇచ్చిన స్లోగన్స్ ఏంటి? స్టార్టప్లు, మేక్ ఇన్ ఇండియాలో నిజంగా కావచ్చు అనుకున్నారు. కోట్ల సంఖ్యలో ఇంజనీరింగ్ కాలేజీల నుంచి బయటకు వస్తున్న మన యువతరం ఏమైంది? స్టార్టప్లు ఇవన్నీ మొన్న చూస్తే ఏనుగు కాస్త తుస్సు అనిపించింది, పకోడీల బండ్లు పెట్టుకొని బతకమని చెప్పినారు వీళ్ళు.